శరీరంలోని కొన్ని భాగాల్లో పుట్టుమచ్చలుంటే బాగా కలిసి వస్తుంది. అలాగే మరికొన్ని భాగాల్లో ఉంటే అస్సలు కలిసి రాదు అని జ్యోతిష్య పండితులు అంటారు. అయితే సముద్ర శాస్త్రం ప్రకారం ఎక్కడ మీకు పుట్టుమచ్చలుంటే అదృష్టం కలిసి వస్తుందో ఇప్పుడు చూద్దాం. సో చెంప పైన ఒకవేళ మీకు పుట్టుమచ్చ ఉంది అంటే చాలా అదృష్టంగా భావిస్తారు. ఎందుకంటే చెంప మీద పుట్టుమచ్చ ఉన్న వ్యక్తులు ఎప్పుడూ సంతోషంగా ఉంటారు. అందులోనూ ఎడమ బుగ్గపై ఉంటే మరీ మంచిది అని సముద్ర శాస్త్రంలో చెప్పబడింది. అలాగే వీళ్ళకి ఆర్థిక సమస్యలు కూడా చాలా తక్కువగా ఉంటాయి, డబ్బులు కూడా బాగా సంపాదిస్తారని జ్యోతిష్య పండితులు చెప్తూ ఉన్నారు. కాబట్టి చెంప పైన, అందులోనూ అమ్మాయిలకు ఎడమ పైన, అబ్బాయిలకు కుడి పైన ఉంటే చాలా మంచి జరుగుతుందట. సో అలాగే ఛాతి మీద కూడా పుట్టుమచ్చ ఉంటే వాళ్ళు అదృష్టవంతులు అని సముద్ర శాస్త్రం చెబుతోంది. ఈ వ్యక్తులకు జీవితంలో ఎంతో గౌరవం, ప్రతిష్ట పెరుగుతాయి. అలాగే నాభి పైన కూడా మీకు పుట్టుమచ్చ ఉన్నా లేదా నాభి చుట్టుపక్కల పుట్టుమచ్చ ఉన్నా కూడా శుభ సంకేతంగా భావిస్తూ ఉంటారు. సో అమ్మాయిలకైతే ఎప్పుడైనా ఎడమ పక్కన మచ్చలుంటే మంచిది అంటూ ఉంటారు. కానీ ఇలా నాభి పైన, నాభి చుట్టూ ఎక్కడున్నా కూడా మీకు మంచి జరుగుతుంది అని జ్యోతిష్యులు అంటున్నారు. అలాగే సముద్ర శాస్త్రం ప్రకారం పుట్టుమచ్చలు నుదిటిపై ఉంటే దాన్ని చాలా శుభప్రదంగా భావిస్తూ ఉంటారు. ఇక్కడ పుట్టుమచ్చలు ఉన్న వ్యక్తులు వాళ్లకు డబ్బు కొరత అనేది ఎప్పుడూ ఉండదట, అదృష్టం వరిస్తుంది. అదేవిధంగా గొంతు దగ్గర పుట్టుమచ్చ ఉన్నా కూడా చాలా చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి అని జ్యోతిష్య పండితులు అంటూ ఉన్నారు. నుదిట మీద మీకు మధ్యలో కానీ లైన్స్ ఉన్నాయి కదా ఇక్కడ వీడియోలో చూస్తున్నట్లు, ఆ లైన్స్ మీద ఒకవేళ మీకు పుట్టుమచ్చ ఉంటే ఖచ్చితంగా మీరు కోటీశ్వర్లు అవ్వడం ఖాయం, అది ఎవ్వరూ ఆపలేరు అని జ్యోతిష్య పండితులు అంటూ ఉన్నారు. అదేవిధంగా ముక్కు పైన పుట్టుమచ్చ ఉంటే కూడా చాలా చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి, అదృష్టం కలిసి వస్తుంది, ఆర్థిక సమస్యలు అనేది వీళ్ళకు ఉండవు. అరచేతిలో పుట్టుమచ్చ ఉన్నా కూడా జీవితంలో ఆనందం, శ్రేయస్సు కూడా వీళ్ళకు పెరుగుతుంది అని జ్యోతిష్య పండితులు అంటున్నారు. మరి మీకు పుట్టుమచ్చ ఎక్కడుందనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. చెప్పగలిగితేనే కామెంట్ చేయండి, లేకపోతే చేయకండి. సో ఇప్పుడు నేను చెప్పిన చోట పుట్టుమచ్చలు ఉంటే మాత్రం ఖచ్చితంగా వీళ్ళు ఎన్ని కష్టాలు అనుభవించినా, ఎన్ని అవమానాలు అనుభవించినా వీళ్ళు కోటీశ్వర్లు అవ్వడం పక్కా అని జ్యోతిష్య పండితులు అయితే చెప్తున్నారు.